Meerpet 29వ division corporator Neela Ravi Nayak చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని Meerpet cooption member Jatavath Ravi Nayak మండిపడ్డారు. కార్పొరేటర్ నీలా రవినాయక్ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కొరకు ఇచ్చిన నగదును ఇష్టరాజ్యంగా వాడుకొని అభివృద్ధిని గాలికి వదిలేశారన్నారు. ఒక కోఆప్షన్ మెంబర్గా సమస్యలను పరిష్కరిస్తామంటే అడ్డుకోవడం సరికాదన్నారు. తన దుందుడుకు మాటలే తనకు నష్టం తెచ్చిపెడుతుందన్నారు. అభివృద్ధి పనుల్లో ముందుండాలనే కానీ అడ్డుపడడం సరికాదు అని వాపోయారు. 29వ డివిజన్ అభివృద్ధి నగదును పక్క వార్డులకు బదిలీ చేసినట్లు నిరూపిస్తే తాను కోఆప్షన్ మెంబర్గా రాజీనామా చేస్తామని హెచ్చరించారు. కార్పొరేటర్ నీలా రవి నాయక్ వార్డుపై అవగాహన లేకనే 29వ వార్డులో చేయాల్సిన పనులను 31వ వార్డు, 32వ వార్డులలో ఖర్చు చేయడం హాస్యాస్పదమన్నారు. పనులు చేయడం చేతకాకపోతే రాజీనామా చేయాలి, కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని అడ్డుకొని ప్రజల సమస్యలను పెద్దవి చేయడం సరికాదన్నారు. టీఆర్ఎస్ నాయకులపై, కార్పొరేటర్లపై అసత్య ప్రచారాలు చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. ఈ కార్యక్రమంలో 12వ డివిజన్ కార్పొరేటర్ ఇంద్రావతి రవినాయక్, బస్తీవాసులు మహేందర్, శ్రీరాములు, సందీప్, శివ, కొండల్, వెంకటేష్, రాజేష్, రాహుల్, దండుసాలయ్య, శంకర్, స్థానిక మహిళలు పాల్గొని రోడ్డును వేయాలని డిమాండ్ చేశారు.
మళ్ళీ ఇదంతా గలీజ్ ఉంది. ఏరుగుడు ఉచ్చ మాను మచడము దున్నపోతులు ఎడ్లు బలరు తాగుతారు తింటారు. ఆయన వేస్తారన్న పని మళ్ళీ వద్దని ఆపుతారు. మళ్ళీ ఆయన రవి వేస్తారన్నాడు వేయని వేస్తుంటే వేయని చేసే పని చేయాలి కానీ వద్దనుకో కారణం కాదు కదా. ఎవరో మేమైతే లేము, ఎవరో వద్దంటారు. నాకేం తెలుసు కొడుక, నిన్ను ఆపేసిరట. నేను ఇప్పుడు దాకా వచ్చి అడిగినా కదా, అడిగితే కాదు ఎవరో అమ్మని అన్నారట. మళ్ళీ ఎవరో మంచి పని చేస్తుంటే మంచిదేనే అంటారు, చెడ్డ పని చేస్తుంటే ఎవరు చేయలేరు. మంచి పని అయితే ఎవరైనా.
29 వార్డులో మాకు రోడ్డు కావాలని మేము అనుకుంటే మన రవి వచ్చినందుకు మేము అందరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి రోడ్డు కావాలని మేము కోరుకున్నాము. బస్సులో అందరు కలిసి పోయినాము. బీజేపీ రవినాయకు ఆయన వచ్చి అడ్డుపడుతున్నాడు, దీనికి అడ్డుపడొద్దని మేము అనుకుంటున్నాము.
ఇప్పుడు అది 29 వార్డు నెంబర్లో ఈ రవి నాయక్ అని ఉన్నాడు. ఆయనకు అడిగితే రోడ్ వేయించి సీసీ రోడ్ వేపిస్తానని తయారైపోయింది సార్. అది సంగతి ఉంది కదా, కనిపిస్తుంది కదా, మీరు పక్క జరగండి, కాకపోతే కనిపిస్తుంది కదా, చూపి కదా, చూపి కదా, అట్లా దాంతో వేస్తున్నాడు అన్నట్టుగా మనం చెప్తున్నాము.
నమస్కారాలు. నిన్న జరిగినట్టి విషయంలో 29 వార్డ్ కార్పొరేటర్ నీలా రవినాయక్ గారు మమ్మల్ని దూషించడం జరిగింది. ఎందుకంటే మేము 29 వార్డు డబ్బులు తీసుకెళ్ళి ఫండ్ తీసుకెళ్ళి మేము 11th వార్డులో పెడుతున్నామని చెప్పేసి అవగాహన లేక ఆమె మా మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మేమేం కోరడం ఎందుకంటే ఫస్ట్ ఆ డబ్బులు ఎలా వచ్చాయి, ఎవరి నిధులు ఫస్ట్ ఆమె తెలుసుకుంటే, అవగాహన తెలుసుకుంటే మంచిది. అదేవిధంగా మాకు వచ్చిన మా కోఆప్షన్ వచ్చిన ఫండ్కి మేము వచ్చిన మా వార్డు 29 వార్డులో పెట్టాం, అంతేగాని ఈమె డబ్బులు తీసుకొని మేము డబ్బులు తీసుకొని వేరే వాళ్ళ పెట్టడానికి మాకు అవసరం లేదు. ఎందుకంటే నాకు వచ్చిన ఫండ్ కోఆప్షన్ మేయర్ గారు కానీ డిప్యూటీ మేయర్ కానీ మేడం గారి ఆశీర్వాదంతో మాకు వచ్చిన ఫండ్ కానీ మేము డైరెక్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. స్థానికంగా ఆమెకు 6 నెలల ముందు ఫండ్ ఇచ్చారు. ఆ ఫండ్ తీసుకొని 32వ వాళ్ళ పెట్టారు, కంపౌండ్ వాళ్ళకి పెట్టారు. ఇంకో 5 లక్షలు తీసుకొచ్చి పహారీ గోడకు పెట్టారు. ఈమె డబ్బులన్నీ వేరే వాళ్ళ పెట్టడం జరుగుతుంది కానీ ఉన్న స్థానికంగా లోకల్లో ఉన్న ఏ ఏరియాలో పెట్టలేదు, ఇప్పటి వరకు భవిష్యత్తులో పెట్టలేదు. నేను అలాంటివి మేము తీసుకుపోయి వెళ్ళామంటే మేము తక్షణమే నా రాజీనామా చేయడానికి నేను రెడీగా ఉన్నాను. లేదు అని అంటే మేము ఇప్పుడు 29 వార్డులోనే నిల్చొని ఉన్నాను. స్థానికులు గిట్ట ఇక్కడ 29 వాళ్ళు చెప్తే మాకు ఇబ్బంది జరుగుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది అన్న మీరు ఏంటి అని అంటేనే నేను స్థానికంగా వాళ్ళు మేయర్ గారితో కానీ డిప్యూటీ మేయర్ గారితో అమ్మ సబితమ్మ ఆశీర్వాదంతో కానీ అడిగి తెచ్చుకున్న ఫండు తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. మేము ఇప్పుడు ఉన్న నిన్న గతంలో నిన్న జరిగిన వర్క్ ఏంది, నిన్న జేసీబీ వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఉన్న డ్వాక్రా గ్రూప్ మహిళలు వాళ్ళకి స్వాగతం పలికి అన్న మీరు చాలా మంచి పని చేస్తారు అని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళు నిన్న టెంకాయ కొట్టి స్వాగతం పలికిరు. పలికిన దాన్ని మేము మేయర్ గారిని డిప్యూటీ మేయర్ గారిని ఘనంగా పిలిచి సన్మాన కార్యక్రమం చేసి ఇక్కడ ప్రోగ్రామ్కి పిలుద్దామనే లోపు ఈమె విమర్శలు చేయడం జరిగింది. మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు 29 వార్డులో ఈ వర్క్ చేస్తున్నాం. మేము పెట్టింది 29 వార్డు, ఆమెకు అవగాహన లేదు. లేక ఏం చేస్తుంది, 11వ వార్డు పెట్టామని చెప్తుంది. 11వ వార్డు అంటే రాజుగారని కార్పొరేటర్ ఉన్నాడు. మేము రాజుగారు మాది వచ్చిన 5 లక్షల ఫండ్ల ఇక్కడ ఒక 4 లక్షలు 1,00,000 రూపాయల ఫండ్ అక్కడ పెట్టాం. రాజుగారిని అడిగాము కార్పొరేటర్ అన్న పెట్టండి అని చెప్పేసి ఆయన కూడా స్వాగతం పలికారు. ఈమెకున్న ప్రాబ్లం ఏందో మాకు అర్థమవుతలేదు. ప్రతిసారి ఏదో న్యూసెన్సు. గతంలో ఒక 15-20 రోజుల ముందు ఏ ఆఫీసర్లు అయినా తిట్టడము, అడ్డగోలుగా మాట్లాడడము. నిన్న స్థానికంగా ఉన్న మాజీ ఎంపీటీసీలు ఇద్దరు వచ్చారు, మాతో పాటు పర్యటన చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళని కూడా వాడు వీడు అని చెప్పి దూషించడం ఇది ఎంతవరకు న్యాయం? మనం మా ఇంట్లో కూడా ఆడపడుచులు ఉన్నారు, అలా మాట్లాడితే బాగుంటుందా? ఒక వాళ్ళని విలువ ఇచ్చి మాట్లాడడం మంచిది. అదే ఇంకా స్థానికంగా ఓ 20 నెల రోజుల కింద కమిషనర్ గారి మీద కూడా దాడి జరగడం జరిగింది. ఇక్కడ ఉన్న స్థానికంగా డబల్ బెడ్రూమ్లు ఇప్పటివరకు ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న వేళలో మేము మేడం గారిని రిక్వెస్ట్ చేసి బతలాడి చేసి లేబర్ లేకపోతే కూడా బయటికి వెళ్ళి తెప్పించి లేబర్కి ఆయనకు సహకారం చేసి పని జరిపిస్తే ఆ కాంట్రాక్టర్ని కూడా చెప్పుతో కొడతా బాడక అది ఇది అని చెప్పి న్యూసెన్స్ చేయడము, డీ గారిని తిట్టడము, ప్రతి ఉన్న ఆఫీసర్ని కూడా కించపరచడం, ఇది ఎంతవరకు సంబంధంగా ఆమెకు అర్థం మాకు తెలియాలి. ఎందుకంటే మేము చేసేది తప్పు కాదు, మేము ఎందుకంటే డెవలప్మెంట్కి సహకరిస్తున్నాము. మీరు కూడా మరి రండి, డెవలప్మెంట్లో మీరు భాగస్వాములు కానీ మా ఎంబడి వస్తా అంటే మేము కూడా రెడీ ఉన్నాము. అంతేగాని మీకు కూడా మేము సహకరించారు రెడీ ఉన్నాం. కానీ ఇలా చిన్నపిల్ల వాళ్ళు వాడు వీడు అని మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పుడైనా మీరు మానుకొని అవగాహన తెచ్చుకొని ఈ ఫండ్ ఎక్కడిది, కోఆప్షన్ ఫండా, మేము మీ ఫండా, అది అవగాహన తెచ్చి మాట్లాడవలసిందిగా మీకు హెచ్చరిస్తున్నాము. లేదు అలా అంటే మీ ఫండ్ ఏమైనా ఉంది, మేము రుజువు చేస్తా అంటే నేను తక్షణం రాజీనామా చేయడానికి రెడీ ఉన్నా. లేదంటే ఇదే ప్రెస్ వాళ్ళ ముంగట రేపు మీరు బహిరంగ చెప్పండి, నేను వస్తాను, నా రుజువు ఏమైనా ఉంటే నేను రాజీనామా చేస్తాను, మీరు చూపించకపోతే మీరు గిట్ట రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి మీకు ఈ మీడియా ముంగట ప్రశ్నిస్తున్నా. ఇంకోసారి మీరు వాడు వీడని మాట్లాడడం పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఒక మహిళ, మీరు అందరినీ కలుపుకొని పోవాల్సింది, మీ కార్పొరేటర్ కాబట్టి మీకు స్వాగతం పలుకుతున్నాము. ఏదో జరిగింది, ఇద్దరు ఎంపీటీసీలు వాళ్ళు రావడం వాడు వీడు అని మాట్లాడడం కూడా పద్ధతి కాదు. మీరు తీసుకుపోయిన 6 నెలల ఫండ్ ఇచ్చిన ఫండ్ 32 వాళ్ళే పెట్టారు, ఇంకోటి తీసుకుపోయి 33 వాళ్ళే పెట్టారు. మరి మీరు ఎక్కడ పెట్టారు? స్థానికంగా ఉన్న నీళ్ళ సమస్య, కరెంటు బిళ్ళ సమస్య, ఇక్కడ ఉన్న పోల్స్ల సమస్య, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య, గత 20 సంవత్సరాలు జరిగిన డెవలప్మెంట్సే ఉన్నాయి. ఇప్పుడు వరకు మీరు ఏ నిధులు తెచ్చి ఇక్కడ ఏం పెట్టారో మాకు ఒకసారి నిరూపిస్తే, నేను 29 వాళ్ళ మీరు ఏం నిధులు పెట్టారని మీరు నిరూపిస్తే నేను తక్షణం రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాను. లేదంటే ఈ ప్రెస్ వీళ్ళ ముంగటనే, ప్రెస్ వాళ్ళ ముంగటనే రేపు మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేయడానికి ఉన్నాను. లేకపోతే మీరు చేయకపోతే మీరు తక్షణం రాజీనామా చేయాల్సిందిగా కోరుతున్నాను. అంతేగాని మీరు మర్యాదతో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము, హెచ్చరిస్తున్నాము.